Hello friends, Gunde Ninda Gudigantalu June twenty eight episode అయితే చూద్దామండి. నేను నిన్నటి వరకు సీరియల్ బాగా రసవత్తరంగా సాగిపోయింది కదా. ఎట్టకేలకు మనోజ్ రోహిణి పెళ్ళైతే అయింది. ఇప్పుడు వీళ్ళని కులదేవత గుడికి వెళ్ళి పూజ చేయించడానికి మనోజ్ రోహిణిని బాలు అయితే ఒక ఆట ఆడుకుంటాడు. అది ఏంటి ఎలా ఉంది అనేది వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పెళ్లి తర్వాత మనోజ్ రోహిణి తమ కులదైవం గుడికి తీసుకు వెళ్తానని ప్రభావతి మొక్కున్న విషయం మొక్కున్నారు కదా ఆవిడ. ఆ మాత్రం కొత్త దంపతులకు హారతి ఇవ్వడానికి తన కారులోనే ఇంటికి వెళ్ళిపోయింది. దీంతో మనోజ్ వాళ్ళు బాలు కారు ఎక్కేందుకు ఒప్పుకోడు, క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకుంటాడు. కానీ క్యాబ్ అయితే బుక్ అవ్వదు. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళంతా అడుగుతారు ఏమైంది అంటే, క్యాబ్ బుక్ అవ్వలేదు డాడీ అయితే మనోజ్ని అడుగు, బాలుని అడుగు ఎక్కించుకొని వెళ్తాడు అంటే వీడు అడిగినా నేను తీసుకెళ్ళను డాడీ అంటాడు అని అంటాడు బాలు. ఇప్పుడేమో బాగా కామెడీ చేస్తాడు బాలు, కామెడీ అయితే చాలా బాగుంటుంది. అయితే మీరిద్దరు కలిసి ఎంతెంత దూరం వెళ్ళిపోయి దూరం అనుకుంటే వెళ్ళండిరా రెండు లెగ్స్ మీద బాగుంటుంది అని అంటూ ఉంటుంది. ఈలోగా రోహిణి అయితే వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు మనోజ్ బతిలో అతడే ప్లీజ్ రా పరుగు పోతుంది ఎక్కించుకోరా అని చెప్పి. అప్పుడు బాలు తన కారులో వాళ్ళు ఎక్కించేందుకు ప్లాన్ చేస్తాడు. అట్లా అప్పుడు వెటకారంగా ఎన్నో మాట్లాడాడు. దీంతో అక్కడున్న తండ్రి చెప్పడంతో మనోజ్ రోహిణి తప్పక బాలు కారు ఎక్కుతారు. దీంతో బాలు తన సోదరుడిని మరింతగా ఏడిపిస్తుంటాడు. రోహిణి వాళ్ళు దారి చేయడంతో ఇంకా అలాగా వాళ్ళిద్దరు కారు ఎక్కుతారు. కారు అయితే బయలుదేరేటప్పటికి ఈలోగా రోహిణి వాళ్ళ గదిలో వర్ధన్ని కొట్టారు కదా, అతనైతే కళ్ళు తిరిగి పడిపోయిన వర్ధని స్పృహ స్పృహ వస్తుంది. వెంటనే తలుపు కొడతా ఎవరు ఎవరున్నారు ఎవరున్నారు అని తలుపు కొడతాడు. అప్పుడు ఒకళ్ళు వచ్చి డోర్ తీస్తారు. దీంతో ఇంకా పరుగు పరుగున బయటకు వచ్చేసరికి రోహిణి కారులో వెళ్తూ ఉంటుంది, ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడు చూసిన రోహిణి బాగా టెన్షన్ పడుతుంది. మరోవైపు కారులో మనోజ్ బాలు బాలు అయితే బాగా ఏడిపిస్తాడు మనోజ్. మంచి డిస్కషన్ అయితే జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యన. అప్పుడు మనోజ్ వీడు నాలా చదువుకోలేదు అందుకే కల్చర్ తెలియదు అంటాడు. అప్పుడు బాలు సీరియస్ అవుతుంటే పక్కన మీనా అతడు పూలగంప ముళ్ళకంప అని చెప్పి వీళ్ళైతే కంట్రోల్ చేస్తుంటారు. ఏమంటాడంటే కాలు నొప్పి ఎలా ఉందని రోహిణి మీనాని అడుగుతుంది. నొప్పి ఎలా ఉంటుంది, నొప్పిలాగే ఉంటుంది అంటాడు బాలు. నిన్ను అడగలేదు అంటాడు మనోజ్, నీకు చెప్పలేదు అంటాడు బాలు. ఇలాగ వాళ్ళ మధ్య అయితే ఫన్నీ కాన్వర్సేషన్ నడుస్తుంది. అప్పుడు వీళ్ళు అప్పుడు అంటాడు వీడికి నాలా చదువుకోలేదు, వీడికి కల్చర్ తెలీదు అందుకే ఇలా ఉన్నాడు అని చెప్పి బిల్డప్ కొడతాడు. అప్పుడు బాలు అనుకుంటాడు వీడు భార్య పక్కన ఉందని ఎగస్టాల్ చేస్తున్నాడు, నిన్నేమనలేదమ్మా పాలరమ్మ అని అంటాడు. కారులో వెళ్తున్న సమయం మనోజ్ వాళ్ళకి జలకి ఇవ్వాలని ఇట్లా కాదు వీడికి ట్విస్ట్ ఇవ్వాలని చెప్పి కారుని రోడ్డు మీద ఆపేస్తాడు. దీంతో వాళ్ళంతా షాక్ అవుతారు. తర్వాత కార్ స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది, దిగి తొయ్యాలని చెప్పి కార్ కార్ స్టార్ట్ అవ్వట్లేదు, దిగి డ్యాన్స్ చేస్తాడు. ఏంటి చూడమంటే ఏమైంది దిగి చూడొచ్చు కదా అని మీనా అడుగుతుంది. అప్పుడు నువ్వు పర్మిషన్ ఇవ్వలేదు, నేను ఇంకా దిగలేదు పోలగబ్బా అంటు అంటాడు. ఆ తర్వాత దిగి అది చూసి కావాలని తను ఆపాడు కాబట్టి దిగి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. తర్వాత లోపలికి వచ్చి ఇది తా ఇది ఇప్పుడు స్టార్ట్ అవ్వదు, తోస్తేనే స్టార్ట్ అవుతుంది, అయితే ఇప్పుడు ఎవరు తోయాలి, నాకేమో నేను స్టీరింగ్ తిప్పాలి, పొలగంపేమో కాలు బాగాలేదు కదా తోయలేదు, కాబట్టి మీరిద్దరు తోస్తే మనం వెళ్ళిపోతాము, లేదంటే ఇక్కడే వదిలేసిపోతాను మీ ఇష్టం అంటాడు. అప్పుడు రోహిణి మాత్రం చీ కారు ఇప్పుడు ఆగాల, పిఏ గడు వచ్చేస్తాడని టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత బాలు మనోజ్ రోహిణిని మాత్రమే కింద దిగి కారు నెట్టమని అంటాడు. అప్పుడు మీనా కూడా నెడతానని అంటే కాలు బాగాలేదు వద్దని చెప్తాడు. అప్పుడు ఇంకా వర్ధన్ అయితే చూస్తాడు కదా, ఆ పిఏ అయితే వేరే అబ్బాయిని లిఫ్ట్ ఇస్తాడు. లిఫ్ట్ ఇచ్చిన కుర్రాడు కొంత దూరం తీసుకొచ్చిన తర్వాత ఆ అబ్బాయి వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్తాడు. ఇది కొంచెం దూరం వెళ్ళి వదిలిపెట్టంటే అవసరం నా ఇల్లు ఇక్కడ ఉంది, నేను రాను, మీరు దిగిపోండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఏమైందని అడగగా తన ఇల్లు వేరే రూట్లో ఉందని అందుకే అతను దిగిపోమని చెప్తాడు. దీంతో వర్ధన్ రోడ్డు మీద పరుగులు పెడతాడు. ఇక రోడ్డు మీద కారు నెడుతూ గుడి వరకు చేరుకుంటారు. అంతలో అది స్టార్ట్ అవుతుంది. అప్పుడు బాలు అసలు కారే ఆగిపోలేదు, నేనే కాలు కావాలని కారు నెట్టించానని మీనాకు చెప్తాడు. తర్వాత మనోజ్ వాళ్ళు కారు ఎక్కబోతుంటే ఏ ఎక్కుతానంటే ఎందుకు రా చూడు ఒకసారి ఇటు చూడు గుడి వచ్చింది అంతే గుడి వరకు తోస్తాడు దుర్మార్గుడా, నాకు ఓ రోజు వస్తుంది చూస్తాను ఈ సంగతి అంటాడు. అయ్యే వెళ్ళేటప్పుడు కూడా ఈ కారులో తీసుకెళ్ళాలి, ఎగస్ట్రాలు చేస్తే మొత్తం తోపిస్తా అంటాడు. వర్ధన్కి లిఫ్ట్ ఇచ్చిన కుర్రాడు కొంత దూరం తీసుకొచ్చిన తర్వాత రూటు మారుస్తాడు. గుడిలో వెళ్ళింది ఈలోగా ఇంకా అందరూ గుళ్ళోకి వెళ్తారు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత జరిగిందంతా బాలు ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. అప్పుడే పంతులు వచ్చి మనోజ్ డ్రెస్ మీద రో డ్రెస్ చూసి ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరు ఇక్కడ అని అడుగుతాడు. ఇగో పెళ్లి కొడుకు నేనే అంటాడు. పెళ్లి కూతురు మరి ఏంట్రా పూల దాంట్లో ఈ మేకలు తిన్నట్టు తినేసారా ఏంటి, జీలకర్ర బెల్లం ఏది, కుంకుముడు ఏది, లేవ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఇంత దారుణంగా పెళ్లి చేసుకోరు ఏంటి పెళ్ళి అని పంతులు గారు అయితే అరుస్తూ ఉంటారు. చడమడ తిట్టేస్తారు. తర్వాత పూజలో కూర్చోమని ఏడవమంటాడు. కొంచెం కాన్వర్సేషన్ ఫన్నీగా నడుస్తుంది పంతులు గారిది. తర్వాత సత్యం పంతులు గారు వీడి మా రెండో కొడుకు వీడి పెళ్లి కూడా హడావిడి జరిగింది, ఇప్పుడు పూజ వీళ్ళకి కూడా చేయండి అని చెప్తాడు. దీంతో పంతులు అసలు పూజ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అని వివరిస్తారు. అప్పుడు బాలు అంటాడు ఏం పూజ పంతులు గారు ఎందుకు చేయాలి ఏంటి అనగా అప్పుడు పంతులు సీరియస్ అవగా సత్యం వీళ్ళందరూ బతిమాలుతాడు. బాలు ఒప్పుకుంటాడు. పూజ మొదలైన ఇప్పటికే ఇందాక కాలు దెబ్బ తగిలింది నా పూలగంప కాలు పట్టున, ఇప్పుడు మళ్ళీ కాలు పూజ ఏంటున్నానో వద్దున్నానా అని బతిని అంటే చెల్లి తమ్ముడు బతిమలాడితే ఒప్పుకుంటాడు. పూజ మొదలైన తర్వాత పంతులు ఇప్పటి నుంచి మీ భార్యలు దేవతల్లా కూర్చొని ఉంటారు, ఇది పూర్తయ్యే వరకు మీరు అమ్మవారితో సమానం అని చెప్తాడు. తర్వాత బాలు మనోజ్తో తమ తమ భార్యల కాళ్ళు కడగమని పూజ చేయమని చెప్తారు. వాళ్ళు కూడా అలాగే చేస్తారు. ఇంకా అలాగా చిన్న దేవతలకి ఎలాగైతే పూజ చేస్తామో అలాగా పూజ అయితే చేపిస్తాడు. మరోవైపు వర్ధన్ పరిగెత్తుకుంటూ గుడివైపు వస్తుంటే ఒక కారు వేగంగా వచ్చి అతన్ని ఢీ కొడుతుంది. అతనికి యాక్సిడెంట్ అవుతుంది. పరిగెత్తుకుంటూ వస్తుంటే కారు తగిలి కింద పడిపోతాడు. దీంతో వర్ధన్ రోడ్డు మీద పడిపోతాడు. ఇలాగా ఈ ఎపిసోడ్ అయితే ముగిసిందండి.
ఇది ఈ వారం ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇంకా బాలు మీనా మధ్యలో కొంచెం రొమాంటిక్ సీన్స్ అయితే ఉంటాయి. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.